హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి మనకు సెకండ్ థర్డ్ బిట్ వస్తుందండి. జనగాం టు కరీంనగర్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ హైవే. ఆ హైవే నుంచి వెళ్ళి ఒక two hundred three hundred meters దూరంలో మనకు ఒక ఇరవై ఫీట్ల రోడ్ తోటి ఎకరం సైట్ అమ్మకానికి వచ్చిందండి. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఎకరం వరి పొలము. సైట్ వచ్చేసి ఇలా వస్తుంది, బాక్స్ లెక్క. సైట్ వరకు కార్ అప్రోచ్ ఈజీగా ఉన్నది. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి కేవలం ఒక పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మీరు ఆపోజిట్లో చూస్తుండొచ్చు, జనగాం టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే అండి అది. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. డైరెక్ట్ రైతు దగ్గర ఉండి అమ్మకానికి ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ముప్పై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో కూడా ఉంది. సాయిల్ పరంగా చూస్తే కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. Pure red soil, clear title. ఇందులో బోరు కానీ బావి కానీ లేదండి. మనకు రైతుకు వచ్చేసి ఇక్కడ ఒక రెండు ఎకరాల దాకా ఉంటుంది. ఇందులోకి వెళ్ళి కేవలం ఎకరం మాత్రమే అమ్ముతున్నాడు. చుట్టుపక్కల మొత్తం ground water, full water area. మనకు ఒక టూ త్రీ కిలోమీటర్స్ రేడియస్లో రిజర్వాయర్ కూడా ఉంటుంది. సైట్ వచ్చేసి చాలా సూపర్గా ఉందండి, బాక్స్ లెక్క ఉన్నది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.